నమస్తే, AV NEWS కి స్వాగతం. కేంద్ర కార్మిక సంఘాల పిలుపులో భాగంగా తొర్రూరు పట్టణ కేంద్రంలోని స్థానిక బస్టాండ్ చౌరస్తాలో వామపక్షాల ఆధ్వర్యంలో భారీ నిరసన కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. సందర్భంగా వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా ఉపాధ్యక్షుడు మహమ్మద్ యాకూబ్, ఏఐటియుసి జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఉమా భిక్షపతి, టీయూసీఐ జిల్లా అధ్యక్షుడు కొత్తపల్లి రవిలు సంయుక్తంగా మాట్లాడుతూ నరేంద్ర మోదీ ప్రభుత్వం తెచ్చిన కార్మిక వ్యతిరేక లేబర్ కోడ్లను తక్షణమే రద్దు చేయాలని తెలుపుతూ ప్రతి కార్మికుడికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలని పేర్కొంటూ కార్మికులకు ఉన్నటువంటి పని సమయాన్ని పన్నెండు గంటల పని పెంపును విరమించుకోవాలని డిమాండ్తో పాటు మోడీ ప్రవేశపెట్టిన కార్మిక వ్యతిరేక పలు సమస్యలను వ్యతిరేకిస్తూ నిరసన కార్యక్రమాన్ని కార్మికులతో కలిసి నిర్వహించడం జరిగిందన్నారు. అదేవిధంగా సార్వత్రిక సమ్మె జూన్ తొమ్మిదిన నిర్వహించడం జరుగుతోందని తెలిపారు. కార్యక్రమంలో సిపిఐ మండల కార్యదర్శి బందు మహేందర్, సిపిఎం మండల కమిటీ సభ్యుడు జమ్ముల శ్రీనివాస్, బీకేఎంయూ జిల్లా ఉపాధ్యక్షుడు గణపురం లక్ష్మణ్, కార్మిక సంఘం నాయకులు తదితరులు పాల్గొన్నారు.
వాయిదా పడినందున నిరసన కార్యక్రమంగా ఈ తొర్రూరు పట్టణంలో బస్టాండు ఆవరణంలో ధర్నా నిర్వహించడం జరిగింది. ఈరోజు నరేంద్ర మోడీ తెచ్చినటువంటి నాలుగు లేబర్ కోడ్ చట్టాలను రద్దు చేయాలని కార్మిక సంఘాలు మొత్తం కూడా దేశవ్యాప్తంగా పిలుపునిచ్చాయి. అదేవిధంగా ఈరోజు నిరసన కార్యక్రమం చేపడుతూ ఉన్నాం. కార్మికుల హక్కులను మొత్తం కూడా కాలరాసే అటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం యొక్క మొండి వైఖరిని రద్దు చేసుకోవాలని కార్మిక సంఘాలు మొత్తం మూకమ్మడిగా తెలుపుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ సమ్మెను జూన్ తొమ్మిదో తారీఖు నాడు అధిక సంఖ్యలో కార్మిక వర్గాలు మొత్తం కాకుండా జయప్రదం చేయాలని, అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం అప్పుల భారంలో ఉన్నానని చెప్పుకుంటూ అందాల పోటీలో ఇరవై నాలుగు కిలోల బంగారం మన ముఖ్యమంత్రి గారు ఇవ్వడం అది మీ అందరూ కూడా చూశారు. మీడియా మీడియా ఆధ్వర్యంలో అది ఎంతవరకు సమన్వయం అనేది కూడా ఈ కార్మిక సంఘాలు మొత్తం కూడా దాన్ని వ్యతిరేకిస్తూ ఉన్నాయి. ఈరోజు ఈరోజు మొత్తం కూడా కార్మిక సంఘాలు మొత్తం కూడా ఐక్యంగా ఈ బంద్కు కార్యక్రమంగా నిరసన కార్యక్రమాన్ని తెలిపి తెలియజేస్తున్నాయి మీడియా ద్వారా.
భారతదేశ వ్యాప్తంగా అన్ని కార్మిక సంఘాలతోనే ఇవాళ బంద్ పిలిపించాయి. అనివార్య కారణం చేత బంద్ ఆఫ్ చేయబడినది. మే మన జూన్ తొమ్మిదో తారీఖు వాయిదా పడ్డది. ఈరోజు నిరసన తెలపాలని, భారత్ బంద్లో భాగంగా నిరసన తెలపాలని ఈరోజు నిరసన తెలియజేస్తున్నారు కార్మికులందరూ. నాలుగు కార్మిక చట్టాలన్నీ రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి నరేంద్ర మోడీ పెట్టుబడిదారి వ్యవస్థకు వాళ్ళకు అనుకూలంగా ప్రభుత్వాన్ని నడుపుతున్నాడు. వాళ్లకు లక్షల కోట్ల రూపాయలు మాఫీ చేస్తున్నాడు. కార్మికులకు ఒక రూపాయి కూడా చెల్లించట్లేదు.
కనీసం వా వాళ్ళ కుటుంబం నడవాలంటే లేబర్కు, గుమాస్తాలు కానీ పనిచేసే వర్కర్స్కు నెలకు ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని కార్మిక సంఘాల తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. దాన్ని సాధించే వరకు, హక్కులు సాధించే వరకు పోరాటం ఆగది, పోరాటం చేస్తామని తెలియజేస్తున్నాం.
కొత్తపల్లి రవి, టీయూసీఐ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు. కేంద్రంలోని నరేంద్ర మోడీ ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై ఈరోజు జాతీయ కార్మిక సంఘాలు నిరసన తెలియజేయాలని చెప్పి పిలుపునివ్వటం జరిగింది. ఆ నిరసన పిలుపులో భాగంగా ఈరోజు తొర్రూరు ఆర్టీసీ బస్టాండ్ వద్ద ఈ నిరసన కార్యక్రమం చేయటం జరిగింది. ఇప్పటికైనా కేంద్ర ప్రభుత్వం నాలుగు లేబర్ కోడ్లు తీసుకొచ్చి కార్మికులను దోచుకోవటానికి, కార్మికుల హక్కులు హరించడానికి చేస్తున్న కుట్రలను విరమించుకోవాలని చెప్పి మేము కార్మిక సంఘాల తరఫున డిమాండ్ చేస్తున్నాం. ప్రతి కార్మిక కుటుంబానికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఉండాలి. అదే రకంగా ప్రతి కార్మికుడికి పిఎఫ్, ఈఎస్ఐ సౌకర్యం కల్పించాలి. అదే రకంగా పని గంటల పెంపు, ఇంతకుముందు ఎనిమిది గంటల పని కోసం చికాగో అమరవీరులు తమ రక్తాన్ని చిందించారు. కానీ ఈరోజు ఎనిమిది గంటల పనిని పన్నెండు గంటల పనికి పెంచడానికి కేంద్ర ప్రభుత్వం అనుమతినిచ్చింది. ఇది ఇంకింత కార్మిక వర్గంపై దోపిడీ పెంచడమే తప్ప, కార్మిక వర్గాన్ని మరింత కారుచౌకగా దోచుకోవటమే తప్ప మరొకటి కాదు. ఈ డిమాండ్లు పరిష్కారం చేయాలని చెప్పి జూన్ తొమ్మిదో తారీఖున దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు సార్వత్రిక సమ్మెను నిర్వహిస్తూ ఉన్నాయి. ఈ సార్వత్రిక సమ్మె ప్రచారంలో భాగంగా ఈ నిరసన కార్యక్రమాన్ని ఈరోజు నిర్వహించాం. ఈ నిరసన కార్యక్రమాన్ని హాజరైన వివిధ సంఘాల కార్మికుల నాయకత్వానికి, కార్మిక వర్గానికి టీయూసీఐ తరఫున విప్లవ జేజేలు తెలియజేస్తూ, ఈ మీడియా మిత్రులకు కూడా అభినందనలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నా. Thank you.